ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, డబ్బు సంపాదించడం ఎలా అని ఒక ఆప్తుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానాన్ని సమయాన్ని బట్టి ఈ వీడియో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. మానవుడు జీవించడానికి డబ్బు అనేటువంటి చాలా అవసరం. అయితే దాన్ని సంపాదించేటువంటి క్రమంలో నీతికి, విలువలకు, ధర్మానికి స్వస్తి పలికి నేను మాత్రమే బాగుండాలి, నా వాళ్ళు మాత్రమే బాగుండాలి అంటూ అత్యాశకు పోయి చాలామందిని మోసం చేయడానికి సిద్ధపడుతున్నారు కొంతమంది స్వార్థపరులు. అందుకే సైబర్ నేరాలు, దొంగతనాలు, హత్యలు, ఆస్తి తగాదాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అనేకమైనటువంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని నేటి సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం కదా. తొందరగా ఎదిగిపోవాలి, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలి, నేను జీవితాన్ని అనుభవించాలి, నా తరతరాలు కూడా సుఖంగా జీవించాలి అనుకుంటూ మానవుడు తనకు తెలియకుండానే మరొక మానవుడి చేత సృష్టించబడినటువంటి డబ్బు వెనకాల పరుగెడుతున్నాడు. నిలబడి నీళ్లు తాగాలనుకోవట్లేదు, పరిగెత్తి పాలు తాగాలనుకుంటున్నాడు. ఒకసారి విత్తనం వేసిన తర్వాత భూమిలో అది మొలకెత్తకుండా ఉండడం మానదు కదా. అదేవిధంగా ఎప్పుడైతే డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచనలతో నిండిపోయిందో మానవుడి యొక్క మనసంతా, వాడి మనసులో ఎప్పుడైతే విషబీజాన్ని నాటుకున్నాడో అది కాస్త మొలకెత్తి పెరిగి పెద్దదై చివరికి విషవృక్షంగా మారిపోతున్నాడు మానవుడు. ఒక చెట్టు 10 మందికి నీడనిచ్చేటువంటి దానిలా ఉండాలి కానీ 10 మందిని హరించేటువంటి దానిలా ఉండకూడదు. కాబట్టి ఈ విధంగా పూర్తిగా విషపూరితమైనటువంటి వృక్షంలా మారిపోయినటువంటి మానవుడు ఏం చేస్తున్నాడు? ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా చేయకూడనటువంటి అకృత్యాలన్నీ చేస్తున్నాడు. దేనికోసం? డబ్బు కోసం. వీటికి ప్రధాన కారణం ఏమిటని మనం బాగా ఆలోచిస్తే, ముందు మానవుడు సుఖాలకు అలవాటు పడిపోయాడు. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనుకుంటున్నాడు. అంతేకాకుండా తన జీవితాన్ని ఎదుటివారి జీవితంతో పోల్చుకుంటున్నాడు. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్లుగా ఎదుటివారికన్నా నేను బాగా ఎదిగిపోవాలి జీవితంలో, వారికన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి, అందరూ నన్నే చూసి గౌరవించాలి అనుకునేటువంటి క్రమంలో నాకు ఉన్నటువంటి శక్తి ఏంటి, నేను ఏం చేయగలను, నేను కాలాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలను అనేటువంటి ఆలోచనలు విడిచిపెట్టేసి మంచిపై దృష్టి సారించకుండా సులువైనటువంటి మార్గంలో డబ్బు సంపాదించడం కోసం ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాడు. అందులో భాగంగానే అనేకమైనటువంటి ఆకర్షణలకు లోనవుతున్నాడు. అంతేనా, వ్యసనాలకు బానిసై చేయకూడనటువంటి అప్పులు చేసి అవి తీర్చలేక చివరికి తను చావడమో లేదా వారిని చంపడమో చేస్తున్నాడు, లేదా అప్పు తీర్చకుండా ఎగ్గొట్టేస్తున్నాడు, ఐపీ పెడుతున్నాడు. ఇక్కడ ఈ విధంగా బతికేటువంటి వారి జీవితాన్ని మనం బాగా గమనిస్తే ధనం మూలం ఇదం జగత్ అంటే ఈ జగత్ అంతా, ఈ ప్రపంచం అంతా డబ్బు వల్లే నడుస్తోంది అని మనకు అనిపిస్తుంది. కానీ అది నిత్య సత్యం కాదు, వ్యావహారిక సత్యమే. మానవుడు జీవించడానికి సరిపడా డబ్బు కావాలి, అందులో సందేహం లేదు. కానీ ధర్మబద్ధమైనటువంటి ఆర్జన అయి ఉండాలి. అయితే మరి నిత్య సత్యం అంటే ఏమిటి? మనిషి జీవితంలో ఆనందంగా జీవించాలనుకుంటున్నాడు కదా, ఆనందాన్ని తెలుసుకోవడమే నిత్య సత్యం. తను తాను తెలుసుకుంటే సర్వం తెలుసుకున్నట్లే. జ్ఞానం మూలం ఇదం జగత్. ఈ జగత్ అంతా కూడా జ్ఞానం మీద ఆధారపడి నడుస్తోంది. అయితే మానవుడు ఈ దుస్థితి నుంచి బయటపడి ధర్మబద్ధంగా జీవిస్తూ జ్ఞాన మార్గంలో పయనించాలి అంటే ఏం చేయాలి? దాని గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. అవసరానికి మించింది ఏదైనా సరే అది అనర్థాలకే దారితీస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించి ముందు జాగ్రత్తగా ధనాన్ని నిల్వ చేసుకోవడం అనేటువంటి తప్పు కాదు, అది ధర్మబద్ధమైన కోరికే. కానీ ఆ ప్రయత్నంలో లోపం ఏమైనా ఉందా? ఇది సక్రమమైనటువంటిదా కాదా? ధర్మానికి ముడిపడినటువంటి కోరికేనా కాదా? ఇది అటువంటి ప్రయత్నం మనం చేస్తున్నామా లేదా అనేటువంటిదే ముఖ్యం. ఇక్కడ మానవుడు బాగా గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనం ఎంత ధార్మికులుగా జీవించినా, ఎంత ధర్మబద్ధంగా కష్టపడి ధనాన్ని సంపాదించినా చివరకు అది ఎవరో ఒకరి సొంతం కాక తప్పదు. అలా అని చెప్పి సంపాదించడం మానకూడదు. కష్టపడుతూనే ఉండాలి, సంపాదించుకుంటూనే ఉండాలి. మన మనుగడ కోసం ధనాన్ని ఎంతవరకు దాచుకోవాలో అంతవరకు దాచుకుంటూనే ఉండాలి. కానీ దానిపై ఉన్నటువంటి కర్తృత్వాభిమానాన్ని వీడాలి. నేను సంపాదించాను, నా అంతటి వాడు లేడు అనేటువంటి భావాలకి లోను కాకూడదు. దానిని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి. మనకు ఏ రంగంలో అయితే ఆసక్తి ఉందో ఆ దిశగానే ప్రయత్నించాలి. విజయవాడ వెళ్ళాలి అంటే విశాఖపట్నం బస్సు ఎక్కితే వెళ్ళలేం కదా, విజయవాడ వెళ్ళే బస్సు ఎక్కాలి. అలాగే మనకు ఏ రంగంలో శ్రద్ధాసక్తులు ఉన్నాయనేటువంటి దాని మీదే మనం శ్రద్ధ చూపించడం మంచిది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎడతెరిపిలేనటువంటి సంకల్పంతో అలాగే ధైర్యంతో ముందుకు సాగినాడు మన లక్ష్యాన్ని మనం తప్పకుండా సాధిస్తాం. ముందెప్పుడూ కూడా అందరి జీవితం చిన్నగానే ప్రారంభం అవుతుంది. ఒక బస్సు కండక్టరు సూపర్ స్టార్గా మారి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించట్లేదా? ఒక టీ అమ్ముకునేటువంటి వ్యక్తి మన దేశానికి ప్రధాని అవ్వలేదా? అలాగే పాలు అమ్ముకునేటువంటి వ్యక్తి నటుడిగా మారి ఆ తర్వాత పార్టీని పెట్టి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వలేదా? వీళ్ళందరికీ ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి? జీవితంలో వీళ్ళే కష్టాలను ఎదుర్కోలేదా? ఏ అవమానాలు వీళ్ళకి ఎదురవ్వలేదా? ఇవన్నీ చూసే వచ్చారు వీళ్ళందరూ కూడా. కానీ వీళ్ళంతా కాలానికి విలువిచ్చి డబ్బుని నమ్ముకోకుండా కష్టాన్ని నమ్ముకున్నారు.
ప్రయత్నాన్ని విడిచిపెట్టలేదు. కాబట్టి మనందరూ కూడా మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ, ధర్మబద్ధంగా జీవిస్తూ, మనకు ఏ రంగంలో అయితే ఆసక్తి ఉందో అక్కడే ఇంకా గట్టి ప్రయత్నం చేస్తే, ఇంకా శ్రమిస్తే తప్పకుండా మనం కూడా మనకు కావాల్సినటువంటి ధనాన్ని సంపాదించుకోవచ్చు. అది కూడా ధర్మబద్ధంగా. అయితే ఈ స్థితి కలగాలి అంటే ఇంతకుముందు చెప్పినట్లు ధనం మూలం ఇదం జగత్. ఈ జగత్ అంతా ధనం వల్ల నడుస్తోంది కాదు, జ్ఞానం మూలం ఇదం జగత్. అంటే మానవుడి యొక్క తెలివితేటల వల్ల, జ్ఞాన దృష్టితో ఆలోచించడం వలన, ఆచరించడం వలన మాత్రమే, ధర్మం తప్పకుండా జీవించడం వల్ల మాత్రమే ఇంకా ఎంత స్వేచ్ఛగా మనం బతకగలుగుతున్నాం. అలా కాకుండా ప్రతి ఒక్కరూ ధనం కోసమే బతికినట్లయితే మనిషిని మనిషే తినేసేటువంటి రోజులు రాబోతాయి. ఇందులో ఏం ఆశ్చర్యపడక్కర్లేదు. విత్తనం వేసిన నాడే మహావృక్షం అవ్వదు కదా. అలాగే సాన పట్టందే వజ్రం కూడా రాయలేగా కనబడుతుంది. కాబట్టి కాలానికి విలువిచ్చి మన ప్రతిభకు సానబట్టి గట్టి ప్రయత్నాన్ని చేసినట్లయితే మనం కూడా తప్పకుండా కావాల్సినటువంటి ధనాన్ని సంపాదించుకోవచ్చు. ఇది మానవుడు ధనాన్ని ఎలా సంపాదించాలని ఒక ఆప్తులైనటువంటి ప్రశ్నకు సమాధానం. అయితే ఇక రాబోయేటువంటి వీడియోలో, అంటే దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి ధర్మ సందేహాలు పార్ట్ 6 ఆరో భాగం అనేటువంటి టైటిల్తో వచ్చేటువంటి వీడియోలో ఎవరు చేసినటువంటి కర్మ వారే ఎందుకు అనుభవించాలని మరో ఆప్తులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దాన్ని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.